ఏంటి, చర్మ కణాల నుంచి పిల్లల్ని కనొచ్చా? అవునండి, మీరు వింటుంది నిజమే. ఇది నేను చెప్తున్న మాట కాదు, శాస్త్రవేత్తలు చెప్తున్న మాట. ఈ రీసెర్చ్ జపాన్లో, యుఎస్లో రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఫస్ట్ జపాన్లో స్టార్ట్ అయింది, దాని ఎక్స్టెన్షన్ యుఎస్ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు. అసలు ఈ రీసెర్చ్ ఎవరి కోసం? ఎవరైతే క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ పేషెంట్లు ఉంటారో, క్యాన్సర్ జయించిన తర్వాత పిల్లలు కనడానికి అవకాశం లేకుండా ఉంటుందో వాళ్ళ కోసం, మరియు అలానే ఏజ్ పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో యాభై సంవత్సరాలు అలాగా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకోటి, పుట్టుకతోనే అండం యొక్క అన్హెల్దీగా ఉండడం వల్ల ఎవరైతే పిల్లలు కనలేకపోతున్నారో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అసలు ముందు ఈ రీసెర్చ్ ఎలా స్టార్ట్ అయింది అనే దాన్ని మాట్లాడుకునే ముందు అసలు న్యాచురల్ బర్త్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. అందరికీ తెలిసిందే న్యాచురల్ బర్త్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. ఆడవాళ్ళకి ఒక అండం రిలీజ్ అవుతుంది. అది ఎప్పుడైతే మంత్లీ ఒకసారి రిలీజ్ అవుతుంది, ఆ రిలీజ్ అయిన టైంలోనే అది స్పమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే స్పమ్తో కలయిక జరిగిందో అక్కడి నుంచి న్యాచురల్ బర్త్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అది మన అందరికీ తెలిసిన విషయం. అయితే అసలు ఈ రీసెర్చ్ అసలు ఎలా స్టార్ట్ అయింది, దేని వల్ల, దేని మూలంగా స్టార్ట్ అయింది, అసలు వాళ్ళ మెయిన్ ఎజెండా ఏంటో తెలుసుకునే ముందు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే క్రోమోజోమ్స్. అసలు క్రోమోజోమ్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్తాను, అర్థం చేసుకోండి. అసలు క్రోమోజోమ్స్ ప్రతి ఒక్క హ్యూమన్ బాడీలో ఉంటాయి అన్నమాట. హ్యూమన్ బాడీలో ఒక చోటే ఉండవు, అవి చాలా పార్ట్స్ ఆఫ్ the బాడీలో ఉంటాయి. లైక్ మన లివర్ కానీ, స్కిన్ సెల్స్ కానీ, అలానే హార్ట్ హార్ట్లో ఇంకా చాలా ప్రదేశాల్లో ఉంటాయి అన్నమాట. సో అసలు ఈ రీసెర్చ్ వాళ్ళు అసలు వీళ్ళ ఆలోచన ఏంటి అంటే స్కిన్లో ఉండే కణాల ద్వారా పిల్లల్ని ఎలా కనాలనేది వీళ్ళు చెప్పాలనుకుంటున్నారు. అయితే మన బాడీలో మన క్రోమోజోమ్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ క్రోమోజోమ్స్ ఫార్టీ సిక్స్ ఉంటాయి. ప్రతి ఒక్క చోట ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్లో అవి ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మన ఫాదర్ అయి ఉంటాయి, ఇంకో ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మన మదర్ అయి ఉంటాయి. అంటే ఫాదర్ యొక్క స్పర్మ్ నుంచి వచ్చిన twenty three chromosomes and mother యొక్క ఎగ్ నుంచి వచ్చిన ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్. ఎగ్ అంటే ఏం లేదండి, అండం. ఆ ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఎప్పుడైతే కలయిక జరుగుతాయో అప్పుడే బేబీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనందరం అలానే పుట్టాం కాబట్టి మన బాడీలో కూడా అలానే ఉంటాయి. అయితే ఈ మెయిన్ సైంటిస్టులు చేసే ఎజెండా ఏంటంటే, సో క్రోమోజోమ్స్ ద్వారా పిల్లల్ని ఎలా కనాలనుకుంటున్నామో చెప్పాలనుకుంటున్నారు కాబట్టి, సో ఈ సైంటిస్టులు ఏం చేస్తున్నారంటే మన స్కిన్లో ఉండే కణాలని తీసుకొని, చాలా మైన్యూట్ కణాలండి అవి, అసలు దానికి ఒక సర్జరీ కానీ ఇలాంటి ఏం అవసరం ఉండదు. మైన్యూట్ కణాలు తీసుకొని ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా, వాటిని సపరేట్ చేస్తున్నారు. సపరేట్ అంటే ఎలా చేస్తున్నారంటే ల్యాబ్లో వాటిని సపరేట్ చేస్తే ఒక ఎగ్గా ఉంటుంది, అంటే అది ఒక అండంలా తయారవుతుంది అనమాట. ఇదివరకు మనం అనుకున్నాం కదా father twenty three mother twenty three కలిపితే ఫార్టీ సిక్స్ ఉంటాయి అన్నారు కదా, ఆ ఫార్టీ సిక్స్ని ఇప్పుడు సపరేట్ చేస్తున్నారు. సపరేట్ చేసినప్పుడు ఆ ఏదైతే ఎగ్గా ఉంటుందో అండంగా ఉంటుందో దాన్ని అలా ఉంచుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇద్దరు ఆడవాళ్ళని తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక ఆడవాళ్ళేమో ఎవరైతే పిల్లల్ని కనాలనుకుంటున్నారో వాళ్ళు, ఓకేనా? ఇంకొకళ్ళు ఏంటంటే ఎగ్ డోనర్ చేసేవాళ్ళు, అంటే అండం డోనర్ చే డొనేట్ చేసేవాళ్ళు అనమాట. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైతే ఎగ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళ అండాన్ని తీసుకుంటారు. తీసుకొని అండంలో ఉన్న న్యూక్లియస్ని రిమూవ్ చేస్తారనమాట. రిమూవ్ చేసి ఏదైతే ల్యాబ్లో ఆడవాళ్ళ స్కిన్ ద్వారా తయారు చేసిన కణం అండం ఏదైతే ఉందో దాన్ని పంపిస్తారు అందులోకి. అంటే సింపుల్గా మీకు అర్థమయ్యే విషయంలో చెప్పాలంటే, కోడిగుడ్డు ఉంది కదా, ఆ కోడిగుడ్డు అనేది ఒక అండం అనుకోండి, అందులో ఉండే సొన న్యూక్లియస్ అనుకోండి. ఆ న్యూక్లియస్ని సపరేట్ చేస్తారు. సపరేట్ చేసిన తర్వాత షెల్ ఉంటుంది కదా పైన, ఏదైతే ఆ తెల్లగా ఉంటుంది కదా మనకి దానిపైన కోడిగుడ్డు, అది ఒక షెల్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ షెల్లోకి ఇప్పుడు ఎంటీగా ఉన్న డిఎన్ఏ ఏదైతే తీసేశారో ఆ డోనార్ది, ఇప్పుడు ఎవరైతే పిల్లలు కనాలనుకుంటున్నారో ల్యాబ్లో తయారు చేసిన ఎగ్ని అందులో పంపిస్తారనమాట. పంపించి అప్పుడు ఒక ఎగ్ తయారవుతుంది. ఆ తయారైన ఎగ్ని ఎవరైతే మేల్ యొక్క స్పర్మ్ ఉంటుందో ఆ స్పర్మ్ని తీసుకొని దీంట్లో ఇంజెక్ట్ చేస్తారనమాట. అది ఇంజెక్ట్ చేసి ల్యాబ్లో తయారు చేస్తారు. ఆ ల్యాబ్లో మన బేబీగా పుట్టాల్సిన టెంపరేచర్ కణాలు ఏ టెంపరేచర్స్ ఏదైతే ఉంటుందో బాడీలో ఉండే టెంపరేచర్, అలాంటి టెంపరేచర్నే ల్యాబ్లో మెయింటైన్ చేస్తారు. ఆ ల్యాబ్లో మెయింటైన్ చేసిన టెంపరేచర్ ఏదైతే కరంగా ఆ రెండు ఫెర్టిలైజేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫెర్టిలైజేషన్ అయిన దాన్నే జైగోట్ అంటాం అనమాట. సో ఇప్పుడు ఫెర్టిలైజేషన్ తర్వాత ఏమవుతుంది జనరల్గా, ఇప్పుడు ఐవీఎఫ్లో ఏం చేస్తారు, ఫెర్టిలైజ్ ఎప్పుడైతే అవుతుందో, ఎగ్ ఎప్పుడైతే తయారవుతుందో దాన్ని మళ్ళీ తీసుకెళ్లి యూట్రస్లో పాస్ చేస్తారనమాట. అంటే గర్భసంచిలోకి ప్రవేశపెడతారు. అలానే ఇప్పుడు ల్యాబ్లో కూడా ఏంటి అంటే ఆ యొక్క మెన్ యొక్క స్పర్మ్ అండ్ ఉమెన్ యొక్క ఎగ్ని తీసుకొని ఎప్పుడైతే ఫెర్టిలైజేషన్ స్టార్ట్ చేశారో అది ప్రాసెస్లో ఉందన్నమాట. ఆ ప్రాసెస్ కూడా చాలా సక్సెస్ రేటు చాలా తక్కువ వచ్చిందనమాట. అది nearly four percent five percent success rate వచ్చింది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి. ఇంకా హ్యూజ్ ప్రాసెస్ అనేది వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది ఒక బేసిక్ తీసుకొని అలా చేయొచ్చా లేదా, అసలు ఆ ఫెర్టిలైజేషన్ అనేది స్టార్ట్ అవుతుందా లేదా అనేది ట్రై చేశారు. అయితే అందులో కొంచెం సక్సెస్ పొందారు కానీ పూర్తి సక్సెస్ అయితే లేదు. అది స్టార్ట్ అవడానికి నియర్లీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటంటే ఇంకో పది సంవత్సరాలు పడుతుంది అని చెప్తున్నారు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. లాభాలు ఏంటి అంటే, ఎవరైతే పిల్లల్ని కనకూడదు కనలేకపోతున్నారో వాళ్ళకి ఎవరైతే ఇబ్బంది అవుతుందో వాళ్ళందరికీ ఇదొక ఉపశమనం అన్నమాట. చాలా ఈజీగా పిల్లల్ని కనొచ్చు. అలానే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినా కానీ మనం పిల్లల్ని కనడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ పుట్టుకతోనే ఎవరైతే పిల్లలు కనలేరు అని ఉంటుందో వాళ్ళు కూడా పిల్లలు కనే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎథికల్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మనం హాస్పిటల్కి వెళ్తాం చెకప్కి, మన స్కిన్లో ఉండే కణాలని వేరే వాళ్ళు తీసుకొని కూడా వాళ్ళు పిల్లలు కనే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అయితే ఈ ఎథికల్ ఈ ఇష్యూస్ అన్ని కన్సిడర్ చేసుకొని అంత పాజిటివ్లో కనుక వచ్చింది అంటే మాత్రం నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఎవరైతే పిల్లల్ని కనలేరో అందరూ పిల్లల్ని కనే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు సైంటిస్టులు.
ఇలాంటి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, BeemaneniBytes. Your one click of subscription fuels my passion. Please thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్తో, కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you very much.